Hi friends, welcome to Diwakar agriculture channel. ఈరోజు మనం హొసకోటే తాలూకాలోని గొట్టిపూర గ్రామంలో ఉన్నాము. ఇక్కడ రైతు మనతో పాటు మురళి ఉన్నారు. ఈయన వచ్చేసి కాకర పంటని సాగు చేయడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి ఈస్ట్ వెస్ట్ వెరైటీకి సంబంధించినటువంటి ప్రగతి రకాన్ని ఈయన సాగు చేయడం జరుగుతుంది. పూర్తి వివరాలు ఆయన అడిగి తెలుసుకుందాము. మనము పేడ ఎరువులే కాకుండా మళ్ళీ ఏమైనా కాంప్లెక్స్ ఎరువులు కూడా వేస్తారా మీరు?
కుదరాల. లేదు లేదు, డిఏపి మాత్రం ఇచ్చినాను.
డిఏపి మాత్రం.
పైన మాత్రం డిఏపి ఒక ఎకరాకి ఒక మూట ఇచ్చినాను.
సో అవి కాంప్లెక్స్ ఎరువులన్నీ డీకంపోజ్ అవడానికి 4 డేస్ ముందే మీరు నీళ్ళు వదిలేసి తర్వాత ఇత్తనం పెట్టడం జరిగింది.
4 డేస్ ఇత్తనం పెట్టి ఆమిటికి ఇత్తనం పెట్టినాక ఆమిటికి 15 డేస్ ఆయా.
ఇత్తనం పెట్టిన తర్వాత 15 డేస్కి మనకి
అది ఇత్తనం వచ్చి ఆమిటికి చెట్టు కట్టింది. ఆమిటికి చెట్టు కట్టి పైనకి చపరానికి పోయేదానికి ఒక మంత్ తీసుకుంటుంది.
అంటే ఇప్పుడు కింద ఇత్తనము పెట్టినప్పటి నుంచి మనకి ఇక్కడ కింద పెట్టిన అంటే ఇక్కడ ఇత్తనం పెట్టిన నుంచి పైకి వెళ్ళడానికి 1 మంత్ టైం తీసుకుంది మీకు.
వన్ మంత్ తీసుకుంటుంది. వన్ మంత్ అయినాక ఆమిటికి ఫస్ట్ అది 2-3 ఆకులు పెట్టినాక అప్పుడే ఒక దారం కట్టి కట్టి పెట్టి ఒక దారం కట్టి పైన కట్టేయాల కంబికి, దానికి పోతూ ఉంటుంది.
సో ఒకసారి పైకి వెళ్ళిందంటే ఇంకా ఆటోమేటిక్గా అది స్ప్రెడ్ అవుతా పోతుంది, ఎక్స్పాండ్ అవుతా పోతూ ఉంటుంది పందిరికి.
ఆటోమేటిక్గా అది స్ప్రెడ్ అవుతూ ఉంటుంది, స్ప్రెడ్ అవుతూ ఉంటుంది.
సో ఇప్పుడు మనం విత్తనం పెట్టిన ఎన్ని రోజులకు మనకు మొలకొస్తుంది?
మళ్ళీ 15 days 16 days తీసుకుంటుంది. 15 దినాలు 16 దినాలు,
ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే విత్తనం మన భూమిలో పెట్టిన తర్వాత నాటేసిన తర్వాత ఎన్ని రోజులకు మనకు మొలకొస్తుంది?
6 డేస్ బయట యూత్లకు వస్తుంది ఆమెకి.
6 డేస్ మొలకొస్తుంది. ఆ తర్వాత
ఆ తర్వాత ఒక దినం చేంజ్ అవుతా పోతే డే బై డే ఆకు పెరుగుతూ ఉంటుంది.
డే బై డే చేంజ్ అవుతూ వస్తుంది.
ఒక్కొక్కటి
ఎన్ని రోజులు మనకు తీగ పుడుతుంది మొక్కకి?
తీగలు సిక్కేదా ఒక 20 డేస్ సిక్కిపోతుంది.
20 డేస్కి తీగ వస్తుంది. తీగ వచ్చిన ఇమీడియట్లీ మీరు
ఆమెకి ఇమీడియట్లో ఒక కడ్డేసి ఎక్స్ట్రా కడ్డీ ఒక నాటేసి అట్లా కట్టేసుకొని దానికి పందిరికాయలు ఇచ్చేసాను.
ఇట్లా కట్టేసి కట్టేసుకొని మనము డైరెక్ట్ పందిరి కల్లిచ్చేస్తాం అనమాట. సో అది ఇంక డే బై డే అది ఎక్స్పాండ్ అవుతా పోతుంది.
డే బై డే ఎక్స్పెండ్ అవుతాం.
ఈ మొక్క వయసు ఎన్ని రోజులు?
70 days, 75 days అయింది.
75 డేస్ అయింది.
75 డేస్ అయింది.
సో మనకి ఫస్ట్ క్రాప్ ఎప్పుడు వస్తుంది మనకి ఇది మొక్క?
16 డేస్కి స్టార్ట్ అవుతుంది ఏమో, 60 డేస్కి స్టార్ట్ అవుతూ ఉంటుంది కాయలు. ఒకటి
60 డేస్కా. సో ఇప్పటి వరకు మనము ఎన్ని కటింగ్లు చేసాము తోటలో?
6 కటింగ్స్ చేసినాము.
6 కటింగ్లు చేస్తారా?
6 కటింగ్స్ చేసి స్టార్టింగ్
పీకిన ప్రతిసారి మనకి ఎకరా విస్తీర్ణంలో
240 కిలో వచ్చింది స్టార్టింగ్ షాంపూలు.
స్టార్టింగ్ 240 కిలోస్
ఆమె తర్వాత తర్వాత 200 200 జాస్తి అయ్యా.
జాస్తి టన్ను.
ఇప్పుడు ఒక టన్ సిక్తా ఉంది.
ఇప్పుడు మళ్ళీ ఈ టన్ను ప్రకారం ఇంకా ఎన్ని రావచ్చు?
ఇప్పుడు ఒక టన్.
ఇట్లా టన్ను ప్రకారం ఎన్ని రోజులు కటింగ్ జరుగుతుంది?
ఇంకా ఇప్పుడు 75 డేస్ అయింది కదా, ఇంకా 3 నెలలు ఉంటుంది. ఇంకా 100 డేస్ పైన ఉంటుంది. మనం స్ప్రే చేసి మనం ఇంకోటి ఇంకోటి చేసేటప్పుడు 100 ఉంటుంది.
అంటే మనం స్ప్రేయింగ్ చేసి బాగా మెయింటైన్ చేసుకుంటే డే బై డే మనకి దిగుబడి అనేది కూడా ఇంక్రీజ్ అవుతుందని చెప్తున్నారు.
అవునవును, డే బై డే. అవునవును, ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది.
ఇప్పుడు మనకి మార్కెటింగ్ అంతా ఎక్కడ పంపిస్తున్నారు మీరు?
మార్కెటింగ్ అంటే చెన్నై నేను పంపిస్తాను.
అంటే మనకి బెంగళూరు దగ్గర ఉంది కదా, మీరు చెన్నైకి ఎందుకు వెళ్తున్నారు?
చెన్నైకి ఇది కాయ క్వాలిటీ ఉంది, బట్ ఇంకోటి క్వాంటిటీ.
అంటే ఈ క్వాలిటీ బాగుంటే చెన్నై మార్కెట్లో మనకి మంచి రేట్ ఉంటుందా?
చెన్నై మార్కెట్ అయ్యి సూపర్.
సో మీరు ఎలా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు ఇక్కడ నుంచి చెన్నైకి?
మేము ఇక్కడ నుంచి లారీలో వేసి లారీలో ట్రాన్స్పోర్ట్ ఉంటుంది.
అంటే లైక్ సంచుల్లో పెట్టి పంపిస్తారా లేకపోతే బాక్స్ కాటన్ బాక్స్లో?
లేదా బాక్స్ వేసి కాటన్ బాక్స్ వేసి టేప్ వేసి క్లీన్గా అది స్టెప్స్ వేసి పంపిస్తాం.
కాటన్ బాక్స్ ఎంత పడుతుంది మనకి ఒక కాటన్ బాక్స్?
ఇన్ కిలో 45 కిలో వస్తుంది ఒక కాటన్ బాక్స్. ఒక కాటన్ బాక్స్ కిలో 45 కిలో వస్తుంది.
కాటన్ బాక్స్ ఎంత మనకి 45 కిలోస్ అంటే ఎన్ని రూపాయలు పడుతుంది కొత్త బాక్స్ కొనాలంటే మనకి?
ఒక బాక్స్ 15 రూపీస్ పడుతుంది.
15 రూపీస్, 15.
15 రూపీస్, 15 రూపీస్, 50 50 15 కాదు 50 50 50 50 పడుతుంది.
సంచి 50 50. ఓకే, సో దాంట్లో మొత్తం బేర్ చేసి మనం
ఆమెకి మనము ఇది ట్రాన్స్పోర్టింగ్ ఛార్జ్ ఒక 2 రూపీస్ వస్తుంది చెన్నైకి కిలో మీద 2 రూపీస్ 2 రూపీస్ ఛార్జెస్.
అంటే కిలోకి వచ్చేసి కిలో మీద మనకి 2 రూపీస్ ఛార్జ్ తీసుకుంటారు.
తర్వాత కమిషన్ అంతా పోయి లెస్ మైనస్ అయ్యి వచ్చేది.
అది ఇంకా ఎక్కడికి వెళ్ళినా ఏ మార్కెట్ వెళ్ళినా కమిషన్ అనేది కామన్గా జరిగేది మనకి.
ఎస్ ఎస్ ఎస్.
ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్ ధర ఎంత పలుకుతుంది?
ఇప్పుడు ప్రజెంట్ మార్కెటింగ్ అంటే
రేట్ ఎంత పలుకుతుంది ధర?
ఇది 70 వరకు పోయిండే మొన్న. ఇప్పుడు కొంచెం 70 వరకు పోయిండే, 70 రూపీస్.
70.
మొన్న ఈ ఎలక్షన్ ఇంకా నుంచి తగ్గింది, 50 రూపీస్ ఉంది ఇప్పుడు 50 రూపీస్.
ఓకే, ఇప్పుడు ప్రజెంట్ అయితే 50 రూపీస్ నడుస్తుంది. అంటే మంచి ధరే 50 రూపీస్ అంటే.
మనకు చాలు చాలు, ఇదే రేట్ ఉంటే చాలు.
సో ఒకసారి మనకి టన్నుకాయలు తగినాయంటే 50,000 అమౌంట్.
చాలు.
మనకి ఇత్తనాలు కొన్నారు కదా, ఇత్తనానికి ఎకరాకి ఎన్ని ఇత్తనాలు కావాల్సి వస్తుంది మనకి?
ఇది నేను 10 పాకెట్స్ వేసినాను.
10 పాకెట్స్ అంటే 50 గ్రామ్స్ అంటే
10 పాకెట్స్ ఎలా అంటే ఇది ఇంత అవశ్యకత లేదు, ఇది టెంపరేచర్ జాస్తి ఉన్నట్టు సమ్మర్లో పెట్టి అందుకోసం జర్మినేషన్ ప్రాబ్లం నుంచి 10 పాకెట్స్ పడింది.
సమ్మర్లో పెట్టారు కదా, మనకు జర్మినేషన్ ప్రాబ్లం వచ్చింది.
ఇది యాక్చువల్లీ దీనికి ఒక ఎకరాకి ఒక 5 పాకెట్స్ లేదా 6 పాకెట్స్ హెవీ.
ఓకే, అంటే 300 గ్రామ్స్
అది ఒక పాకెట్లో వచ్చి ప్రకారం ఇత్తనాల ప్రకారము 250 లే 260 వస్తుంది.
ఇత్తనం ప్రకారమా? అంటే 250 ఇత్తనాలు ఉంటాయి. ఆహా.
దాంట్లో జర్మినేషన్ మనకు వచ్చేది ఒక దాని మీదే ఇచ్చినాడు పాకెట్ మీద నేను 60% జర్మినేషన్ అని.
ఓకే.
అందులో నేను 10 పాకెట్స్ వేసి
ఆహా. సో అట్లా అంటే మీరు డైరెక్ట్ ఇత్తనం పెట్టారా లేకపోతే నార పోసారా?
లే నారు ప్యాకెట్లో దీనికి క్రేట్కేసి క్రేట్ నుంచి ఇక్కడ తెచ్చి పెట్టింది.
అంటే మీరు నార పోయించుకొని ఆ మొక్కను తీసుకొచ్చి నాటారు.
Yes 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 okay.
okay, అర్థమైంది. చూడండి కాయ చూడండి ఎంత లెంత్ ఉందో చూడండి. ఇది ఇంకా షైనింగ్ రావాలి, ప్లస్ ఇంకా సైజ్ కూడా వస్తుంది. సో సైజ్ వస్తే దీనికంటే ఇంకా ఎక్కువ లాభం వస్తుంది. ప్రగతి బేసిక్గానే మనకి హెవీ ఓవర్ సైజ్ వస్తుంది కాయ యాక్చువల్గా. ఇక్కడ చూడండి సైజ్ ఎలా ఉందనేది. సో ఈ సైజ్ వస్తుంది జనరల్గా, ఇదే సైజు ఇదే లెంత్ వస్తుంది జనరల్గా.
చూడండి ఎంత లెంత్, ఎంత షైనింగ్ కూడా అలాగే ఉంది చూడండి. అంటే ఎందుకంటే నీడలో ఉన్నాం కాబట్టి మనకి షైనింగ్ అనేది కనిపించలేదు. కొంచెం ఎండ తగిలింటే ఇంకా మనకి బాగా కనిపించేది. చూడండి మొత్తం అంతా ఇదే సైజే ఉంది, సిమిలర్గానే ఇదే ఉంది. తర్వాత మనకి ఫ్యూచర్ పిండి కూడా అలాగే ఉంది చూడండి. మొత్తం పిండి ఎలా ఉందని చూడండి ఒకసారి. 4 డేస్కి ఒకసారి హార్వెస్టింగ్ జరిగినా కూడా మనకి దిగుబడికి డోకా లేదు ప్రజెంట్ ప్రస్తుతానికైతే. ఎందుకంటే అదేవిధంగా మనకి ఫ్యూచర్ పిండి కూడా మనకి భారీగా ఉందన్నమాట. పిండి వస్తుంది, అదేవిధంగా మనకి లెంతులు కూడా బాగా వస్తున్నాయి. తీగ సాగుతుంది, ఆ తీగతో పాటే మనకి పిండి కూడా ఎక్కువ ఉందన్నమాట హెవీగా.
ఆ పక్కే పోండి, ఇది కొండకు వచ్చింది.
చూసారా కాయలు ఎలా కాస్తాయి. కాయలు అంటే హార్వెస్టింగ్ చేసేటివి ఉన్నాయి, తర్వాత ఫ్యూచర్ పిండి కూడా అలాగే ఉందన్నమాట మనకి. ఇక్కడ ఎక్కువ తేమ ఈ పిండి పాలిపోయింది, వర్షాలు ఎక్కువ ఉన్నాయి కదా ఇక్కడ బెంగళూరులో ప్రజెంట్.